నమస్తే అండి, లక్ష్మీ కాంపిటేటివ్ హబ్కి స్వాగతం. ఈనాటి మన అంశం బైరాబి సైరాంగ్ రైల్వే లైన్. ఈ Bairabi Sairang railway line అనేది అస్సాం మిజోరం సరిహద్దులో గల బైరాబి నుంచి ఐజ్వాల్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో గల సైరంగ్ అనే ప్రదేశానికి వేసిన రైల్వే లైన్ అన్నమాట. ఈ రైల్వే లైన్ని మొన్ననే ప్రధానమంత్రి గారు మిజోరం వెళ్ళినప్పుడు దాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఈ రైల్వే లైన్కి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు అనేవి ఏంటి అనేది నా ఛానల్లో ఉన్న పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్లీష్లో కావాలనుకునే వాళ్ళు Beyond Headlines Current Affairs by Lakshmi అనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అక్కడ మీకు ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా ఛానల్ని ప్రోత్సహించండి. అదేవిధంగా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.